నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. శ్రీ గణేష్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై నిర్మాణం అవుతున్న ఫ్రైడే చిత్ర యూనిట్ విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ఉన్న జీఎస్ఆర్ గ్రాండ్ లో సందడి చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లాకు చెందిన హీరోయిన్ దియారాజ్ తో పాటు దర్శక నిర్మాతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తల్లి సెంటిమెంట్ తో తీస్తున్న సినిమాని అన్ని వర్గాల ప్రేక్షకుల మనసులు దోచుకునేలా ఫ్రైడే చిత్రం ఉంటుందని అన్నారు. విమర్శకుల మన్ననలు పొందే విధంగా ఈశ్వర్ బాబు ధూళిపూడి దర్శకత్వంలో తెరకెక్కుతుందన్నారు. హీరోయిన్ దియారాజ్ మాట్లాడుతూ జిల్లా వాసులందరూ చిత్రాన్ని ఆదరించాలని కోరారు. ప్రస్తుతం షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ చిత్రం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుందన్నారు. అనంతరం Cheepurupalli Janasena party incharge Visanagiri Srinivasarao, Gurana charitable trust అధినేత జనసేన సీనియర్ నాయకులు గురానా యలు, Parvathipuram Janasena party incharge Adada Mohan Rao, heroine Diyaraj దర్శక నిర్మాతలకు సత్కరించి అభినందించారు.
అవ్వాలని చెప్పి మేము కోరుకుంటూ, మరి విజయనగరంలోని ఎవరు యంగ్ టాలెంటెడ్ వచ్చినా ఈ సినిమాని మరి మీడియా మిత్రులు ముందుకు తీసుకుని వెళ్ళి వీళ్ళందరికీ కూడా సినిమాలు తీయాలని చెప్పి నేను ఆయన్ని కోరుకుంటున్నాను. మరి డైరెక్టర్ గారికి మంచి ఫ్యూచర్ తీసే స్థాయిగా ఎదగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. ఖచ్చితంగా వారికి సపోర్ట్గా మేము ఉంటాం, అలాగే మీరందరూ కూడా ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ.
నమస్కారం అండి. ముందుగా నా పేరు దియారాజ్ పాలకొండ. నాది విజ విజయనగరంలో చీపురుపల్లి అనే గ్రామం అండి. నేను ఇదివరకు చాలా మూవీలు చేశాను. జాతర అనే మూవీ నాది ఆల్రెడీ అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమ్ అవుతుంది. అది కూడా థియేటర్కి ఇచ్చారు. కాకపోతే కొంచెం తక్కువ దాంట్లో మా నాకు అప్పుడు ఇంత మీడియా తెలియక కొంచెం తక్కువ దాంట్లో ప్రమోషన్ చేయడం జరిగింది. అది ఇప్పుడైతే అమెజాన్ ప్రైమ్లో ఉంది జాతర అనే మూవీ, అమ్మవారిది అది కూడా. ఇప్పుడు ఫ్రైడే అనే మూవీ నేను చేశాను. ఆల్రెడీ పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుంది. దాంట్లో ఒక సాంగ్ మంచిగా రిలీజ్ అయింది. దాన్ని మన అనిత గారు అనేది రిలీజ్ చేయడం జరిగింది అమ్మ సాంగ్ని. కానీ ఇప్పుడు మెయిన్ వచ్చేసరికి ఫ్రైడే మూవీ అండి. మూవీ పేరు ఫ్రైడే. దాంట్లో నేను మెయిన్ లీడ్గా హీరోయిన్గా చేయడం జరిగింది. అది మన ఊరి నుంచి వెళ్ళి చేయడం జరిగింది. చాలామంది వర్క్ చేశారండి. ఇందులో పెద్ద పెద్ద నటులు ఉన్నారు, చిన్న చిన్న నటులు ఎవరూ లేరు. అలానే అంత పెద్ద నటుల మధ్య నన్ను హీరోయిన్గా పెట్టి చేశారు, మన ఊరి నుంచి తీసుకెళ్లారంటే నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. మమ్మల్ని నమ్మి మమ్మల్ని అంత దూరం హైదరాబాద్ అని తీసుకెళ్ళి మాకు అంత పెద్ద అవకాశం ఇచ్చినందుకు thank you so much sir ఇద్దరికి. అమ్మ అనేది ఒక ఎమోషన్. దాంట్లో అమ్మ మనకి కన్నప్పటి నుంచి ఎంత ఎంత ఆవిడ మన ఆవిడ గుండెల మీద మోసి మనని పెంచుతుందా అనేదే మనం ఆ సాంగ్లో చూపించాం. అందులో నేను అమ్మ పాత్రను తీసుకున్నాను. నా ఏజ్కి తగ్గట్టు పాత్ర కాకపోయినా నాకు అది డెప్త్ నచ్చి నేను ఆ పాత్ర తీసుకోవడం జరిగింది.
ఇంకా సినిమా విషయానికి వస్తే మా ప్రొడ్యూసర్ గారు అమ్మ సెంటిమెంట్ అని చెప్పేటప్పటికి ఇది కంపల్సరీ మేము నిర్మిస్తామని చెప్పి ఆయన ప్రొడ్యూస్ చేయడం జరిగింది. సినిమా వచ్చి కంప్లీట్ ఫ్యామిలీకి అలాగే యూత్కి అందరూ వచ్చి చూసేటట్టు ఇంకొక చిన్న మెసేజ్ని చెప్పట్లేదు కానీ చూస్తే అర్థమయ్యేటట్టు చెప్తున్నాము. పురాణాల్లో మనం చూసుకుంటే అభిమన్యుడు కడుపులో ఉండే సగం కథను విని పద్మవ్యూహంలో చిక్ చిక్కుకున్నాడు. అంటే దాని అర్థం ఏంటి? కడుపులో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి బయట నుంచి ఏం మాట్లాడినా ఏమున్నా వినపడతాయి అని అర్థం. అదే కంటెంట్తో మేము సినిమాలోకి వచ్చాం. ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా ఉంటే బయట తీసుకోవాల్సిన జాగ్రత్తలు, లేకపోతే వినకూడనివి విన్నవి ఏమన్నా ఉంటే ఆ మదర్కి ఎంత ఎఫెక్ట్ అవుతుంది, లేదా ఆ బేబీకి బయటకు వచ్చాక ఎంత ఎఫెక్ట్ అవుతుంది అనే కంటెంట్ మీద సినిమా ఉంటుంది.
ఈ సినిమా అనేది చాలా చిన్న సినిమాను స్టార్ట్ చేయడం జరిగింది. మూడు నెలలు తీద్దాం అనుకున్నాం, కానీ సినిమా వచ్చేసి పదిహేను నెలలు చేసాము. ఇక్కడ వైజాగ్లో ఒక twenty one days twenty one days చేయడం జరిగింది. అలాగే హైదరాబాద్లో ఫిఫ్టీ ఫైవ్ డేస్ చేయడం జరిగింది. మొన్ననే మదర్స్ డే రోజు సందర్భంగా మన అనితమ్మ గారితో ఈ సాంగ్ రిలీజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇంకొక రెండు నెలల్లో మీ ముందుకు సినిమా తీసుకురావడం జరగబోతుంది.
మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు ఫ్రైడే సినిమా మొన్న ఓమిస్ అనిత గారు మదర్స్ డే రోజు రిలీజ్ చేయడం జరిగింది సాంగు. ఎందుకంటే ఈ సినిమా చాలా చక్కగా వచ్చింది, అమ్మ సెంటిమెంటు. అలాగే హీరోయిన్ గారు దివ్యరాజు గారు, అలాగే శ్రీనివాస్ గారు డైరెక్టర్ గారు, అలాగే ఈశ్వరరావు గారు ప్రొడ్యూసర్ గారు. అలాగే ఈరోజు విజయనగరంలో పెట్ట కారణం ఏంటంటే మన చీపురుపల్లి నుంచి మా నియోజకవర్గం.